Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part eighty two. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ బంధువులందరినీ ఇన్వైట్ చేసేటప్పుడు సుధాకర్ విమల వాళ్ళకి కూడా ఇన్విటేషన్ కార్డు పంపించాడు. అలాగే రవలికి కొత్తగా పెళ్లి కావడంతో వాళ్ళ అత్తారింటికి కూడా రిసెప్షన్ ఇన్విటేషన్ కార్డు పంపించాడు గిరిధర్. కానీ విమల, సుధాకర్, రవలి అండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఏ ఒక్కరూ రాలేదు శుభ కోసం. కానీ శుభ వాళ్ళ ఊరి వాళ్ళు చాలా మంది పెద్దలు వచ్చారు. శుభ దంపతులకు తమ ఆశీర్వాదాలు తెలియజేశారు. ఆమె కోసం ఎంతో ప్రేమతో ఊరు నుంచి వచ్చిన వాళ్ళని చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మగారి వైపు నుంచి ఎవరూ రాకున్నా నా ఊరి వాళ్ళు నన్ను మర్చిపోకుండా వచ్చారు అని ఆనందపడింది శుభ. చాలా ఎమోషనల్ అవుతున్న శుభతో, ఏ పిచ్చి ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకా నాలుగు రోజులైతే మనమే ఊరికి వెళ్ళి వద్దాం, ఓకేనా అన్నాడు సూర్య. శుభ సైలెంట్ గా కళ్ళు తుడుచుకుంది. ఎందుకు వెళ్ళడం, వెళ్ళినా అమ్మా నాన్నకి మొక్కేసి రావడమే ఒక గంట కోసం. అక్కడ మాకు ఎవరున్నారు అని మనసులో అనుకుంది. అప్పుడే మన్య అతుల్ జంటగా రావడంతో ఇక ఫుల్ ఖుషిగా అయిపోతుంది శుభ. అక్క కంగ్రాచులేషన్స్ అంటూ వచ్చి హత్తుకుంది మన్య. అతుల్ కూడా hi Hasini, you looking gorgeous అన్నాడు. అదేంటి అని కోపంగా అడుగుతుంది మన్య. You know నీకంటే ముందు నా గర్ల్ ఫ్రెండ్ తనే అని గట్టిగా నవ్వాడు అతుల్ శుభని చూపిస్తూ. అతుల్ ఎక్కువైపోయింది, మా ఆయనకి చెప్పేస్తా అని బెదిరిస్తుంది శుభ. అదే కదా నేను కూడా మా అన్నయ్యకి చెప్తాను అంటుంది మన్య. అమ్మ బాబోయ్ అందరికీ చెప్పు, కానీ ఆయనకు చెప్పకు, మళ్ళీ ఏదో మాయ చేసేస్తాడు అని నవ్వుతాడు అతుల్. దానికి సూర్య కూడా నవ్వుతూ నాకంటే ఎక్కువ మాయ మీ సిస్టర్ చేస్తుంది అంటాడు. ఫైనల్లీ హాసినిని నాకు సిస్టర్ చేసేసావా బావా, టూ బ్యాడ్ అని నవ్వుతాడు అతుల్. వీళ్ళు నలుగురు అలా స్టేజి పైన నవ్వుకుంటూ ఉంటే వీళ్ళకి కాస్త దూరంలో కింద నించొని వాళ్ళని చూస్తున్న జశ్వంత్ తిరుమలేష్ పరిస్థితి వేరేలా ఉంది. ఇద్దరికి కడుపు మండిపోతూ ఉంది. చూడు, ఒకరి పెళ్ళాన్ని ఇంకొకరు చేసుకున్నారు, పైగా సిగ్గు లేకుండా నవ్వుకుంటున్నారు. కలికాలం అంటే గిట్లనే ఇచ్చంత్రాలు జరుగుతాయని మా నాయనమ్మ చెప్పింది అన్నాడు తిరుమలేష్. ఈడియట్స్, అమెరికాలో పుట్టాల్సింది ఇండియాలో కాదు. బట్ హాసినిని నేను ఒకప్పుడు బాగా లవ్ చేశాను, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అన్నాడు స్టైల్గా జశ్వంత్. అప్పుడే ఒక మినీ డ్రెస్ వేసుకున్న ఒక అమ్మాయి స్టైల్గా నడుచుకుంటూ జశ్వంత్ ముందు నుంచి వెళ్ళింది. తనని చూడగానే జశ్వంత్ రేయ్ I will come right away అంటూ ఆ అమ్మాయి వెనకే వెళ్ళాడు. జశ్వంత్ని వెనక నుంచి కోపంగా చూస్తున్న తిరుమలేష్ కలియుగం అంటే గిట్లనే ఉంటదంట మా నాయనమ్మ చెప్పింది అంటాడు తన ధోరణిలో. ఫైనల్లీ ఇక రిసెప్షన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. అనగా డానీ వస్తాడు పెద్ద గిఫ్ట్ బాక్స్ పట్టుకొని, అతనితో పాటు అశోక్ కూడా. వాళ్ళిద్దరిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. వాట్సాప్ గ్రూప్ లో ఇన్విటేషన్ పెట్టాడు గిరిధర్, సో అశోక్కి చేరి ఉంటుంది అనేది డౌట్. నిజానికి ఇన్విటేషన్ డానీకి కూడా పంపలేదు, మరి ఎలా తెలిసిందబ్బా అనుకుంటారు. వాళ్ళకి బుకే అండ్ గిఫ్ట్ ఇస్తూ మీరు పిలవకుండా నేను వచ్చేసాను అన్నాడు డానీ. అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యని సూర్య షాక్ అవుతూ, నిజంగా భయ్యా చెప్పాలి అని నేను కూడా అనుకోలేదు మిమ్మల్ని పిలవాలని, ఎందుకంటే నీ రాక్షసికి తెలిస్తే గొడవ చేస్తుంది కదా, అందుకే డాడీ కూడా అంకుల్కి పిలవలేదు అన్నాడు Surya. It's okay, I'm understand your situation, anyways happy anniversary. ఇలాంటి పెళ్లి రోజులు మీరు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నాడు డానీ. పర్వాలేదు, తెలుగు బాగానే మాట్లాడుతున్నారు అంటుంది హాసిని. హా I like Telugu అన్నాడు డానీ. సారీరా, జరిగిన దాంట్లో నేనేమి చెయ్యలేకపోయాను. తల్లి లేదన్న కారణంగా నా కూతుర్ని ఎక్కువ గారాబం చేసి నేనే చెడగొట్టాను. దాని ఫలితం నా స్నేహితుణ్ణి దూరం చేసుకున్నాను అని బాధపడతాడు అశోక్. అశోక్ని గిరిధర్ దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. జరిగిందేదో జరిగిపోయింది. నా కొడుకు పైన పడ్డ మచ్చ కూడా తొలగిపోయి నా కోడలు మా దగ్గరికి వచ్చేసింది. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నువ్వు కూడా హ్యాపీగానే ఉన్నావు కదా నీ కూతురికి పెళ్లి అయ్యి అని అడిగాడు గిరిధర్. ఆ సంతోషంగానే ఉన్నాను, దానికి కారణం సూర్య అని అశోక్ అనగానే సూర్య కంటే కూడా నా కోడలికే ఎక్కువ క్రెడిట్ ఇస్తాను వాళ్ళ అంటూ వాళ్ళ వెనకాల జరిగిందంతా చెప్తాడు గిరిధర్. అవ్వకైపోతాడు అశోక్. ఈ విషయం మీ అల్లుడికి కూడా తెలుసు అన్నాడు గిరిధర్. అవునా, నమ్మలేకపోతున్నాను. ఒకే మనిషి రెండు పేర్లతో ఇలా నాటకమాడిందా? వావ్, చాలా తెలివైంది ఆ అమ్మాయి అన్నాడు అశోక్. అవును, ఆ అమ్మాయి వచ్చాక మా ఇంటికి కొత్త వెలుగు వచ్చింది. ఇప్పుడు నా కొడుకు కోడల్ని ఎంతో ఇష్టపడుతున్నాడు. అప్పట్లోలా ఇద్దరు అస్సలు గొడవ పడట్లేదు అని చెప్తాడు. కాసేపు అలా ముచ్చట పెట్టుకున్న తర్వాత అశోక్ గిరిధర్ని స్టేజీ పైకి తీసుకొచ్చి ఇద్దరితో ఫోటో తీయిస్తాడు. పై ఫైనల్ గా ఫంక్షన్ కంప్లీట్ అవ్వడంతో అందరూ ఇంటికి తిరిగి వచ్చేస్తారు.
అబ్బా ఏంటి బావా సడన్ గా ఊరికి ఎందుకు తీసుకెళ్తున్నావు? మార్నింగ్ అత్త మామయ్య అమ్మమ్మ కూడా సుష్మా దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి చెప్పకుండా ఇలా తీసుకొస్తే ఎలా ఉంటుంది అంటుంది శుభ కారులో కూర్చొని కోపంగా. హలో పల్లెటూరు పిచ్చుక గారు, నేను నిన్ను లేవదీసుకు వెళ్ళడం లేదు. నువ్వు నా పెళ్ళానివి. నా పెళ్ళాన్ని నేను ఎక్కడికైనా తీసుకెళ్తాను అన్నాడు సూర్య సీరియస్ గా డ్రైవింగ్ చేస్తూ. ఇప్పుడు నన్ను లేవదీసుకు వెళ్తున్నావు అని నేనేమీ అనలేదు. అది సమస్య కాదు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు పెద్దవాళ్ళకి చెప్పకుండా ఇలా వెళ్ళడం పద్ధతి కాదు అంటున్నా. అదేమో మీకు అర్థం కావడం లేదు అంటుంది శుభ. ఓకే ఓకే, ఇప్పుడు ఎందుకే హైరాణ పడుతున్నావు? ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళిపోదాం. మమ్మీ డాడీ అడిగితే నేను చెప్తానులే అన్నాడు సూర్య. అదే మీరు ఎందుకు చెప్పడం, నేను చెప్తాను కదా, కాస్త నా ఫోన్ ఇటివ్వు అంటుంది శుభ. నథింగ్ డూయింగ్, మన మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదనే కదా నీ ఫోన్ నా ఫోన్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను చెప్పినట్లు కామ్గా విను, లేదంటే ఇటు నుంచి రూట్ మార్చి ఏ హోటల్కో తీసుకెళ్తాను. హోటల్ అంటే ఏదో ఫుడ్ తినడానికి కాదు, రూమ్ బుక్ చేసుకుంటాను. ఆ తర్వాత నీ ఇష్టం. లోపలికి వెళ్ళాక ఏం జరుగుతుందో తమరు ఇష్టం వచ్చినట్లు ఊహించుకోవచ్చు అన్నాడు సూర్య. ఏంటి బెదిరిస్తున్నారు? నాకు మీకు పెళ్లి కాలేదు అనుకుంటున్నారా? బుక్ చేసుకుంటే బుక్ చేసుకో, నేను కూడా రెడీనే. పెళ్ళంటూ అయ్యాక కాపురానికి భయపడుతున్నారా ఏంటి అంటుంది కాస్త లో వాయిస్ లో శుభ. ఆహా, ప్రిపేర్ గానే ఉన్నావన్నమాట. ఇంకేంటి, మా టిక్కీ గానికి పెళ్ళాన్ని త్వరలోనే కనిస్తావన్నమాట అన్నాడు సూర్య. పో బావా, ఇంత సడన్ గా ఊరికెందుకు? ఇప్పుడు నాకు అక్కడికి వెళ్తే ఏవేవో గుర్తుకొస్తాయి. అక్కడ నాకు ఏమైనా మంచి మెమరీస్ ఉన్నాయా? అనవసరంగా మూడు దుబ్బేస్తున్నావు అంటూ చికాకుగా విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. ఎలాగో చెప్తే వినేలా లేడు అని. మళ్ళీ అంతలోనే ఫోన్ అయినా ఇవ్వు బావా ప్లీజ్ అంటుంది. అయినా వినడు సూర్య. దాంతో ఫ్రంట్ సీట్ లో కూర్చున్న శుభ కామ్గా కళ్ళు మూసుకుంటుంది. కరెక్ట్ గా గంటన్నర తర్వాత ఊరికి చేరారు. ముందుగా పొలం నుంచి వెళ్తుంది కార్. ఊర్లోకి ఎంట్రీ జరుగుతూ ఉండగా నెమ్మదిగా తట్టి లేపాడు సూర్య. ఏంటి బావా వచ్చేసామా అంటూ బయటికి చూసింది. బయట వాళ్ళ పొలం నుంచి ముందుకు వెళ్తున్నదలా అలాగే చూస్తూ నోరు తెరిచి ఉండిపోయింది ఆశ్చర్యంగా శుభ. సూర్య పొలం ముందే కారు ఆపాడు. తను ఆపింది ఆలస్యం. వెంటనే తన శుభకి తెలియకుండానే డోర్ ఓపెన్ చేసుకుని దిగి చూస్తూ ఉంది ఆశ్చర్యంగా.
తనకున్న మూడెకరాల పొలంలో కొంత పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో ఒక ల్యాండ్లో ఇన్వెస్ట్ చేశారు. మిగిలిన భూమిలో ఒకవైపు అమ్మా నాన్నల సమాధులు ఉన్నాయి. మిగిలిన పొలం కౌలుకు ఇచ్చేశారు. ఇక ఎప్పుడైనా అమ్మా నాన్నని చూడాలనిపిస్తే వెళ్ళి రావచ్చు అనుకుంది శుభ. బాబాయ్తో పూర్తిగా సంబంధాలు తెగిపోయాక ఇక ఊరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు. ఇప్పుడు బలవంతంగా సూర్య తీసుకొచ్చినట్టు వచ్చింది. కానీ సడన్ గా ఇప్పుడు అక్కడ చూసేసరికి మిగిలిన భూమిలో ఒక పెద్ద భవంతి కొత్తగా నిర్మించి ఉంది. దాంతో చాలా షాక్ లో ఉండిపోయింది శుభ. ఇది ఎప్పుడు కట్టారు అని ఆశ్చర్యంగా చూస్తున్న శుభ చెయ్యిని పట్టుకొని గేట్ లోపలికి తీసుకెళ్లాడు సూర్య. అప్పటికే గిరిధర్, వెంకట్, వసంత ఎదురొచ్చారు. ఏమైంది ఇంత లేటుగా వచ్చారు అంటూ. ఇక చాలా హడావిడిగా ఉంది లోపల. బహుశా ఆ ఇంటి గృహప్రవేశం చేస్తున్నట్లుగా ఉంది. ప్రతి గడపకి కొబ్బరికాయ కొట్టి పూజ చేసినట్టుగా ఉన్నాయి ఆనవాళ్లు. పైగా ఊర్లో ఉన్న చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ. ఎప్పుడు వచ్చావు శుభ తల్లి, బాగున్నావా అంటూ పలకరిస్తున్నారు తనని. కానీ తన రియాక్షన్ మరోలా ఉంది. తనకు ఎలా రియాక్ట్ కావాలో తెలియట్లేదు. నిజానికి చాలా సంతోషంగా ఉంది. తనకంటూ ఊర్లో ఒక ఇల్లా అన్నట్లుగా ఉంది తన ఎక్స్ప్రెషన్. అది సంతోషమే అయినా దానివల్ల నవ్వు రావడం లేదు శుభకి. ఏడుపు తెప్పిస్తుంది సంతోషం. ఇక తనకు తెలియకుండానే ఆమె కన్నీళ్లు కారిపోతున్నాయి. అమ్మ శుభ వచ్చావా? నీ గురించే ఎదురు చూస్తున్నాం తల్లి. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు చాలాసార్లు అన్నావు కదా ఊర్లో నాకు ఎవరూ లేరు అని. చూడు, నీకంటూ ఒక ఇల్లు ఉంది. ఇప్పుడు ఊరి వాళ్ళు నీకు అయిన వాళ్ళు. ఇక పైన ఎప్పుడు నువ్వు బాధపడకూడదు అమ్మగారి వైపు నుంచి నాకు ఎవరూ లేరు అని. ఇది ఏడ్చే సమయం కూడా కాదు. వెళ్ళి త్వరగా పట్టుబట్టలు కట్టుకో, సత్యనారాయణ స్వామి వ్రతం మొదలు పెడదాం అంటుంది సరోజినమ్మ శుభని దగ్గరికి తీసుకొని. ఈలోపు సుష్మా తన అత్తమామతో కలిసి వచ్చింది. రాగానే టికీని ఎత్తుకున్నాడు సూర్య. ఒకవైపు గిరిధర్ వసంతాలు ఇంట్లోకి ఆవుని తెచ్చి పూజ చేస్తున్నారు. టిక్కీ ఆవుని చూసి కేరింతలు కొడుతున్నాడు. దాంతో అందరూ వాడి అల్లర్ని చూస్తూ నవ్వుతూ ఉన్నారు. ఇక శుభ సుష్మా ఇల్లంతా తిరిగి చూస్తున్నారు. మూడు బెడ్రూమ్ల పోర్షన్, ఒకవైపు పెద్ద kitchen, dining area, dining area నుంచి బయటికి మరొక దారి కంప్లీట్ గా చూశారు వదిన మరదళ్ళు ఇద్దరు. మొత్తానికి మా తమ్ముడు నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. నీకు బాధ కలిగితే వాడు ఓర్చుకోలేడు. నీ సంతోషం కోసం ఏదైనా చేస్తాడు. కాకపోతే వాడు బయటపడడు అంతే అంటుంది సుష్మా శుభతో. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందక్క. నాకు తెలియకుండా ఇక్కడ ఇల్లు ఎలా కట్టేశారు? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ మీరందరూ నన్ను ఇష్టపడతారని నాకు తెలుసు, కానీ నిజంగా మీ అందరి మనసుల్లో నాకు ఇంత ప్రత్యేకమైన స్థానం ఉందని నాకు ఇప్పుడే అర్థమవుతుంది అంటుంది శుభ. పోవే పిచ్చిదానా, నీలాంటి దాన్ని కాకుంటే ఆ రవరి లాంటి వాళ్ళను ఇష్టపడతామా ఏంటి? సరే అది వదిలే, ఇప్పటికే లేట్ అయింది, పద నిన్ను రెడీ చేస్తాను అంటుంది సుష్మా. ఊరుకో అక్క, నువ్వే జర్నీ చేసి అలసిపోయి ఉంటావు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను రెడీ అవుతాను అంటూ ఒక రూమ్లోకి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అవుతుంది శుభ. అలాగే సూర్య మరొక రూమ్లో రెడీ అవుతాడు. ఇద్దరూ బయటికి వచ్చారు పట్టుబట్టలతో. సత్యనారాయణ స్వామి వ్రతం పూజ స్టార్ట్ అవుతుంది. అనగా ఊర్లో వాళ్ళే శుభ సూర్య దంపతులకి ఒడి బియ్యం పోస్తారు. తన పెళ్లి అయ్యాక ఫస్ట్ టైం అది. మామూలుగా ఏ ఆడపిల్లకైనా పుట్టింటి వాళ్ళు ఒడి బియ్యం పోస్తారు, కానీ తనకు అలాంటి ఛాన్సే లేనందుకు ఊరి వాళ్ళే శుభ మా మా ఊరి ఆడపడుచు అని ఒడి బియ్యం పోశారు. చాలా సంతోషపడుతుంది శుభ. వ్రతం కంప్లీట్ అవ్వగానే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆమె బాగా ఎమోషనల్ అవుతుండడంతో సూర్య తనని పక్కకి తీసుకెళ్లి, ఓయ్ పల్లెటూరు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎప్పుడు నాకంటూ మా ఊర్లో ఎవరూ లేరు అంటావు కదా, ఇప్పుడు నీకు ఎవరూ ఉండాల్సిన అవసరం లేదు, నీకంటూ ఊర్లోనే ఒక ఇల్లు ఉంది, నీకు ఇష్టం వచ్చినప్పుడు మనం ఇక్కడికి వచ్చి గడిపి వెళ్దాం, దీన్ని ఒక ఫామ్ హౌస్ లాగా యూజ్ చేసుకుందాం అని తనకి నచ్చ చెప్తాడు సూర్య. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది శుభ. ఇదండి ఇవాళ ఎపిసోడ్. వడి బియ్యం కాన్సెప్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది. పెళ్లిళ్లకు, పేరంటాలకు, శుభకార్యాలకు ముందుగా ఆ ఇంటి ఆడపిల్లలకు వడి బియ్యం పోయడం తెలంగాణ సంస్కృతిలో ఒక భాగం. పెళ్లి చేసి ఒక ఇంటికి ఇచ్చిందంత మాత్రాన నువ్వు పరాయిదానివి కాదు, ఎప్పటికీ నీకు నీ పుట్టింట్లో నీకే ఆగ్రతాంబూలం అని చెప్పడానికే కాక ఆడపిల్లకు వడిబియ్యం పోస్తే పోసుకున్న వాళ్ళు, పోసిన వాళ్ళు ఆ రెండు కుటుంబాలకు వృద్ధి చెందుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. ఈ వడిబియ్యం అనేది పుట్టింటి వాళ్ళే కాక అమ్మమ్మ తరపు వాళ్ళు కూడా పోస్తారు తమ మేనకోడళ్ళకి. కొంతమందికి పుట్టింటి వాళ్ళు లేకపోతే లేదా ఏదైనా సమయంలో వాళ్ళకి పోయడం కుదరకపోతే తెలిసిన వాళ్ళు లేదా దగ్గరి బంధువులతో అడిగి మరీ పోయించుకుంటారు. ఇలా వడిబియ్యం పోయడం అనేది తమ భాగ్యమని సంబరపడతారు పోసిన వాళ్ళు. ఇక పోయడం పోయించుకోవడం కూడా ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి, శుభానికి ఒక సంకేతం. నాకు తెలిసిన వడి బియ్యం కాన్సెప్ట్ ఇది. మా ఇంట్లో కూడా మా అక్కలకి వడి బియ్యం పోస్తారు, అలాగే మా అన్నయ్య వదినలు కూడా పోసుకుంటారు. ఇంకా ఈ కాన్సెప్ట్లో నాకు ఇంకా ఏదైనా తెలియకపోతే మీకు తెలిసినట్లు అయితే కామెంట్లో చెప్పండి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.